వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number 7032666003.
విశాఖపట్నంలో రిషికొండపై సీఎం క్యాంపు కార్యాలయ నిర్మాణాలకు ప్రజాధనం మంచినీళ్లలా ఖర్చు చేశారు. పచ్చని పర్యాటక కేంద్రం రిషికొండ దోపిడీపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. కేంద్ర పర్యావరణ అటవీ శాఖ నిబంధనలను పక్కన పెట్టారు. కోర్టులకు సైతం తప్పుడు నివేదికలిచ్చారు. సాధారణ ప్రజలతో సహా విపక్షాలు అన్నీ తప్పుబడుతున్నా don't care అన్నారు. 400 కోట్లకు పైగా ఖర్చు చేసి ఓ ప్యాలెస్ ను నిర్మించుకున్నారు. అన్ని వర్గాల నుంచి అభ్యంతరాలు వస్తున్నా కొండను పూర్తిగా తవ్వేశారు. విశాఖలోని ప్రముఖ పర్యాటక కేంద్రం రిషికొండ. విశాఖ వచ్చిన పర్యాటకులు ఎవరైనా రిషికొండను చూడకుండా తమ పర్యటనను ముగించుకోరు. అందుకే సీఎం జగన్మోహన్ రెడ్డి కన్ను కూడా రిషికొండపైనే పడింది. అందరూ మెచ్చే రిషికొండను తన సొంతం చేసుకోవాలి అనుకున్నారు. అనుకున్నదే తడువుగా అందరినీ మభ్యపెట్టి గుట్టు చప్పుడుగా 53 కోట్లు ఖర్చు చేసి కొండను దులిపించారు. సాధారణ ప్రజలు విపక్షాల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో మొదట పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్నామని మంత్రులు అధికారులతో ప్రకటనలు చేయించారు. కానీ తరువాత మూడు రాజధానులు పేరు చెప్పి తాను శాశ్వతంగా ఇక్కడే ఉంటానని ప్రకటించారు. ప్రభుత్వ కార్యాలయాలు నిర్మిస్తున్నట్లు ప్రకటనలు చేశారు. అయితే మూడు రాజధానుల మాట ఎలా ఉన్నా విశాఖలో మాత్రం పాగా వేయడానికి రిషికొండను బాగా వాడుకున్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం అని జీవోను విడుదల చేశారు. తరువాత ప్రభుత్వ శాఖల కార్యాలయాలను విశాఖకు తీసుకొస్తున్నామని చెప్పి అందాల రిషికొండను ప్రజలకు కాకుండా చేశారు. అక్కడ తన ప్యాలెస్ కోసం మొత్తం 430 కోట్లు వెచ్చించారు. 10 కోట్లకు పైగా ఆదాయం వస్తుందని తెలిసినా తన సొంత అవసరాల కోసం రిషికొండను దోచేశారు. అయితే మరో 3 నెలల్లో దిగిపోయే ముఖ్యమంత్రి జగన్ కు ఈ భవంతి దేనికని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రశ్నిస్తున్నారు.
మొత్తం ఆయన ఒక పేద పెత్తందారుడు అని చెప్పి చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆ విలాసాల భవంతి వింతలు విశేషాలు ఈరోజు కథలు కథలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దాంట్లో మొత్తం 138 సింగిల్ సోఫా సెట్స్ ఉన్నాయి ఆ భవంతిలో. అలాగే 42 2 సీటర్ సోఫాస్ ఉన్నాయి. అలాగే 25 3 సీటర్ సోఫాస్ ఉన్నాయి. 721 ఎగ్జిక్యూటివ్ చైర్స్ ఉన్నాయి. అలాగే 20 బెడ్రూమ్లు, 205 టేబుల్స్. అలాగే కేవలం ఫర్నిచర్ కోసం మాత్రమే 14 కోట్ల రూపాయల ఖర్చు. మొత్తం అంతా కలిపి 433 కోట్ల రూపాయలు దానికి ఆ తాత్కాలిక క్యాంపు కార్యాలయానికి ఖర్చు పెట్టారు ఇప్పుడు దాకా. అంటే దీంట్లో ఇంకొక ఎంత పెద్ద మోసం అంటే కోర్టులకు అఫిడవిట్ ఇచ్చారు. ఇది టూరిజం ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాం అని చెప్పి దాన్ని అఫిడవిట్ డిక్లరేషన్ ఇచ్చి దాన్ని పెట్టి బ్యాంకుల్లో లోన్లు కూడా తీసుకున్నారు. మరి అవంతా కూడా ప్రభుత్వంలో ఉండి ఒక ప్రభుత్వమే డైరెక్ట్గా బ్యాంకుల్లో కానీ లేకపోతే కోర్టులు కానీ మోసం చేయడం అంటే ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. అంతేకాదు, దాంట్లో ఉన్న కొన్ని కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్న చూస్తుంటే ఆ బాత్రూంలో వాడిన శానిటరీ ఇవన్నీ చూస్తే ఇది ఒక మైసూర్ మహారాజా ప్యాలెస్, లేకపోతే అక్కడ దావూద్ ఇబ్రహీం, సద్దాం హుస్సేన్స్ ఇటువంటి వాళ్ళకి సంబంధించిన బిల్డింగుల్లో కూడా మనం ఇటువంటి చోట్ల దాంట్లో ఉండే కమోడు 25 లక్షల రూపాయలని, వాటర్ ట్యాపు 6 లక్షల రూపాయలని, లేకపోతే అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోరింగ్ ఏదైతే వాడారో చదరపడుగు 25,000 రూపాయలని, ఇవన్నీ వింతలు విడ్డూరాలుగా వీళ్ళు దాని గురించి చెప్పుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు పేదవాడు అని చెప్తూ ఉంటారు. రేపు ఎన్నికలు కూడా ఒక క్లాస్ వారు పేదవాడికి పెత్తందారుడు జరుగుతున్న పోరాటం అని చెప్తా ఉన్నారు. మీరు పేదవాడి పక్షాన చెప్తా ఉన్నారు. ఆ జీవో కూడా మనం చూసాం లాస్ట్ టైం. ఈ జీవోలో ఏంటంటే చాలా క్లియర్గా ఎక్కడ క్యాపిటల్ అని లేకపోతే ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసు అని చెప్పకుండా Uttarandhra region development, sustainable growth, అలాగే బ్యాక్వర్డ్నెస్, ఈ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీ మానిటర్ చేయటం, ఇవన్నీ చేయటం కోసం ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉంటాడు కాబట్టి తాత్కాలికంగా ఆయనతో పాటు అన్ని డిపార్ట్మెంట్లకి వాళ్ళకి సూటబుల్ అకామిడేషను, అలాగే వాళ్ళకి ఆఫీస్ ప్లేసెస్ ఇవన్నీ చూడమని ఒక సీనియర్ ఐఏఎస్లతో కమిటీ కూడా వేసి దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసేదానికి ఆయన ఒక ప్రయత్నం చేస్తాను దొడ్డిదారిన. అయితే నేను ఆయన్ని ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాల 9 నెలల పరిపాలనా కాలంలో ఉత్తరాంధ్రకు సంబంధించి మీకు ఏ డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న బ్యాక్వర్డ్నెస్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఇష్యూస్ కానీ ఏవి కూడా గుర్తురాల. మీరు ఎన్నికలకు ముందు చెప్పిన ప్రామిస్లు ఏవి ఒక్కటి కూడా మీకు గుర్తురాల. మీరు చెప్పిన ప్రతి విషయాన్ని మర్చిపోయారు, మాట తప్పారు, మడం తిప్పారు. మన ఏదైతే ఒక ఉత్తరాంధ్ర తలమానికం విశాఖపట్నానికి సంబంధించి ఒక ఆత్మగౌరవం, గుండె చప్పుడైన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అంటే దాన్ని కూడా పరిరక్షించే బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే విశాఖపట్నం సంబంధించిన ప్రత్యేక జోన్, రైల్వే జోన్ ఏదైతే ఉందో హామీ ఇచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే దాని మీద మీరు మాట్లాడట్లా. అలాగే మెట్రో, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అలాగే భోగాపురం ఎయిర్పోర్టు, ఇలా ఎన్నో ఉత్తరాంధ్రకు సంబంధించిన ఇష్యూస్ పెండింగ్ ఉంటే వాటి మీద నోరు మెదపకుండా అవన్నీ పక్కన పెట్టి ఈరోజు 3 నెలల్లో పరిపాలన ముగుస్తుందనగా మీరు హడావిడిగా ఇక్కడికి తాత్కాలికంగా క్యాంప్ ఆఫీస్ పెట్టడం అనేది ఏమాత్రం కూడా ఇక్కడ ప్రజలు హర్షించట్లా. అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరాను, మీకు ఈ విషయం మీద మీకు ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే విశాఖపట్నంలో ప్రజాభిప్రాయం సేకరించండి. ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ తాత్కాలిక రాజధానిగా మీరు ఇక్కడ విశాఖపట్నం పెట్టడం కానీ, లేకపోతే మీరు ఈ లాస్ట్ చివరి 3 నెలల్లో ఇక్కడ రావటం కానీ ప్రజలు ఆమోదిస్తున్నారా లేదా మీరు ఒకసారి పబ్లిక్